Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఆదివారము 14వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో అన్ని టమాటా ధరలు వచ్చే మార్కెట్ టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్ టాప్ ధర 450, ఒకే క్లాట్ 500 అయితే పడింది పెద్ద బాక్సులు. అలాగే కలకడ 250 టాప్ ధర 15 కిలోల బాక్సు. వడ్డేపల్లి మార్కెట్ 240 రూపాయల టాప్ ధర 15 కిలోల బాక్స్. చింతామణి 15 కిలోల బాక్స్ 250 రూపాయల టాప్ ధర. కోలార్ 250 రూపాయల టాప్ ధర. అనంతపురం మార్కెట్ 250, 260, 230 ఇలా టాప్ ధరలు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అలాగే చింతామణి మార్కెట్ కూడా 240 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా కోలార్ మార్కెట్ కూడా 250 రూపాయలు టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. ఇంకా చూసుకుంటే కనుక నాన్ సిక్ మార్కెట్ 350 రూపాయలు టాప్ ధర పడింది 20 కిలోల బాక్సు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 600 అయితే టాప్ ధర పడింది 25 కిలోల బాక్సు. చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక నాటికాయలు 600 అయితే పడినాయి. బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 750 రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. ఇంకా ఇంక మన ఛానల్లో వచ్చే అన్ని మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర పడినాయి. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా తెల్లారితో వచ్చే మార్కెట్ టమోటా ధరలు అన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అంగళ్ళు ములకలచెరువు కూడా ఎలా వెళ్ళాయో చూద్దాం ఫ్రెండ్స్. ములకలచెరువు అయితే కనుక 340 రూపాయలు అయితే టాప్ ధర పడింది 20 కిలోల బాక్సు. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 400 అయితే టాప్ ధర పడింది.
అంగళ్ళ మార్కెట్ చూసారు కదా ఫ్రెండ్స్. ఈరోజు నిన్న ములకలచెరువు మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు, ఈరోజు మార్నింగ్ వచ్చే టమాటా ధరలు, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా అంటే చాలా డౌన్గా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా రేట్లు ఇంకెప్పుడు పెరుగుతాయేమో పాపము రైతులకి మళ్ళీ బాధాకరమైన విషయమే. పెరిగిన కూలీలు కూడా గిట్టుబాటు కాకుండా రోజు రోజుకి తగ్గిపోతూ వస్తున్నాయి కదా. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమాటా ధరలు ఎంత క్వాలిటీ వచ్చినా కానీ రేట్లు అనేది చాలా డౌన్గా అయితే పోతున్నాయి. ఎందుకంటే ఎక్కువగా స్టాక్ రావటం వల్ల రేట్లు అనేది చాలా డౌన్గా పోతున్నాయి. ఇంకా ఉండంగా ఉండంగా తగ్గిపోతాయేమో అని రైతులు భయపడుతూ ఉన్నారు. ఇంకా పెరుగుతాయా లేదా అని ఆలోచిస్తూ ఉన్నారు అనమాట. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.